సంగారెడ్డి జిల్లా అందోలు మండలం డాకూరు గ్రామానికి చెందిన మెదక్ మాజీ ఎంపీ స్వర్గీయ పటోళ్ల మాణిక్రెడ్డి ఆరవ వర్ధంతిని పురస్కరించుకొని మంగళవారం జోగిపేటలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ market committee chairman D B Nagabhushanam మాట్లాడుతూ స్వర్గీయ మాణిక్రెడ్డి సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీ వరకు అలాగే ఎన్నో ఉన్నతమైన పదవుల్లో కొనసాగి ప్రజలకు సేవలందించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ అర్జునయ్య, మాజీ సర్పంచ్ శంకరయ్య, బీఆర్ఎస్ నాయకులు చాపల వెంకటేశం, సారా శ్రీధర్, కాజా పాషా, లింగం, రొడ్డ కిష్టయ్య, జుబేర్, రొయ్య అంజయ్య, బీజేపీ నాయకుడు నవాబు గారి భూమయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ స్వర్గీయ మాణిక్రెడ్డి గారి ఆరో వర్ధంతి సందర్భంగా ఈరోజు జోగిపేట పట్టణంలో ఆయన ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన ఆయన కుటుంబం ఆయన కుటుంబం అందరూ ఆయన ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఠాకూర్ మాజీ సర్పంచ్ గారు మరియు మాజీ జడ్పీటీసీ అర్జునయ్య గారు మరియు మాజీ చైర్మన్ వెంకన్న గారు మరియు బిఆర్ బీఆర్ఎస్ ప్రెసిడెంట్ శ్రీధర్ గారు, నావగారి భూమన్న గారు, గొల్ల సంఘం ఉన్ని సంఘం అధ్యక్షుడు గొల్ల కృష్ణయ్య గారు, బాలరాజు గారు, కుమారన్న గారు మరియు సురేందర్ రెడ్డి గారు, అంజయ్య గారు, అందరం లింగం లింగం గారు, మేమందరం ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మాణిక్యరెడ్డి గారు మర్మూల గ్రామమైన ఠాకూర్ గ్రామంలో జన్మించి ఆయన సర్పంచ్ స్థాయి నుంచి బ్లాక్ ప్రెసిడెంట్ మరియు ఎంపీ స్థాయికి మరియు ఎన్నో చైర్మన్ పదవులు అనుభవించి ఇలా ఠాకూర్కు వన్న తెచ్చిన ఘనత ఠాకూర్ మాణిక్రెడ్డి గారిది. ఆయన లేని లోటు మాకు అందరికీ కూడా తెలియ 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 తెలుస్తుంది. కనుక ఆయనకు ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని ఇలా ఆరో వర్ధంతి సందర్భంగా.